హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూను? నేనైతే బాగానే ఉన్నాను. ఇదైతే మా ప్రపంచం, saudi ప్రపంచం, ఎండల్లో ఎడారిలో. నేనైతే ఎక్కడికి వెళ్తున్నానంటే మేకల దొడ్డు ఉన్నది ఇక్కడ. మేకల దొడ్డు ఇప్పమన్నాడు మా వాడు. రాత్రి వచ్చాడన్నమాట, రాత్రి పన్నెండు టయానికి వచ్చాడు. మేకల దొడ్డు ఉన్నది అక్కడ, మేకల దొడ్డు అది ఇప్పి అన్నాడు. దాని దగ్గరికి వెళ్తానన్నమాట. ఇంకా ఆయుధాలు పట్టుకుని ఎనిమిది పావుతక్కువ ఎనిమిది అయింది ఇక్కడ టైము. అప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది. వెళ్ళి పదకొండు గంటల దాకా చేసి వచ్చి అప్పుడు వంట చేసుకుంటాను మళ్ళీని. సరే మరి బయలుదేరుతున్నాను. మేకల దొడ్డు అయితే కనపడుతుంది కదా, అది మేకల దొడ్డు అనమాట. ఇప్పుడు అదంతా పీకి పందిరి వేయాలి, పందిరి పీకి పక్కనెట్టాలి. అక్కడ రోడ్డు వేస్తున్నారు అనమాట, కొత్తగా రోడ్డు వేస్తున్నారు. మొత్తం మీద ఏదో చేస్తున్నారు. ఒకసారి వెళ్ళి రావాలి అక్కడ సాయంత్రం. పావురాలు చూసారా, చిలకలు, పక్షులు, పావురాయలు, పిచ్చుకలు. ఫస్ట్ అయితే మా వాడి బరకాలన్నీ తీసి మడతెట్టు పక్కన పెట్టి తర్వాత ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పమన్నాడు. కానీ నాకు ముందు జాగ్రత్త ఒకటి చెప్పాడు, ఏంటంటే ఈ ఇసుకలో పాములు ఉంటాయి, కొంచెం జాగ్రత్త అని చెప్పేసి అన్నాడు అనమాట. ఈ చూసుకుంటూ చాలా జాగ్రత్తగా చేయాలి ఇప్పుడు నేను. ఇక్కడ పాములు కరిస్తే చాలా విషమంట మరి ఇక్కడ. ఇదేంటి షూ వేసిన పని చేస్తున్నాను అనుకుంటున్నారా? చెప్పాను కదా మా వాడు, అదే మా కపిల్ ఆల్రెడీ చెప్పాడు నాకు రాత్రే, ఈ పాములు ఉంటాయి చాలా జాగ్రత్తగా చేయాలి. నాకు అసలే పాములు అంటే భయం. పాములు, తేళ్ళు, జర్రులు అన్నీ ఉంటాయన్నమాట. అవి కూడా మన ఇంటి దగ్గరలాగా కంటికి కనిపించవు అయ్యా. సేమ్ ఒక ఆ ఇసుక కలర్ ఎలా ఉందో అలా ఉంటాయంట. దానికోసం భయం వేసి షూ వేసుకుని చేస్తున్నాను. పాము అంటే ఇంకెవరికైనా భయం కదా, అదో రకమైన పాములు అనమాట అవి. మొత్తం ఇదంతా పీకాలి ఇప్పుడు నేను. ఎందుకంటే ముందు వీడియో తీసిన తర్వాత రికార్డింగ్ చేస్తున్నానంటే నేను చేసింది ఇంచుమించు వీడియో రెండు మూడు గంటలు ఉంటుంది ఇది, అందుకే స్పీడ్గా పెట్టాను అనమాట. నేను వాయిస్ చెప్పనా కావద్దు కాబట్టి ఇప్పుడు మళ్ళీ తర్వాత చెప్తున్నాను. ఇవన్నీ ఈ పైన ఎండ, కిందేమో ఇసుక.
ఇంకా మెసలైతే అయిపోయినాయి. ఇంక ఈ తీద్దామని వెళ్ళాను. తీద్దామని వెళ్తే అది అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. చాలా లోపలికంటా పాతేసినట్టున్నారు. సర్లే నీ పని ఇలా కాదు ఉండి వస్తున్నానని ఒక ఊసోటి దొరికితేనే అది పట్టుకెళ్ళి ఇంక తవ్వడం మొదలెట్టాను. అది ఏంటంటే మామూలు గుణపం కాదు, మామూలు ఊస అనమాట. దాని నాకు ఎక్కడా ఏం కనిపించలేదు. ఇంకా అది ఇచ్చి తవ్వుతుంటే అలాగే తవ్వని చాలా చేయపోను. తవ్వినా కూడా నాకు దానివల్ల ఉపకారం లేదు అసలు. అదే అలాగనే రాలేదు. కడకే ఇవన్నీ వెతికితే ఓ దిక్కున నాకు చిన్న పార ఒకటి దొరికింది. ఇంకా పారెట్టి తవ్వాను అనమాట. పెద్ద గొయ్యి తీసాను. ఇంకా గొయ్యి తీస్తేనే కానీ అది కదలలేదు. అది నువ్వెంత కదలకపోయినా నీ దగ్గర మాయాసాలు సాగుతాయి ఏంటి కానీ అనేది దీని అంతేంటో చూశాను. ఇంకా కడకే పట్రా పట్ట పట్రా పట్ట వేసిరి బజ్జా అంటే పట్టానకు పట్టు ఊడకపోతే అదేం చేద్ది, తాడులు లేపిన వాళ్ళు ఈ లేపలేమా. ఇంకా బాగా ఎండేసేసింది, ఇంకా గాలి కొట్టేసింది అబ్బా. కానీ మంచినీళ్ళు తాగేసి అప్పుడు మళ్ళీ మొదలెడదామని ప్రయత్నించాను అనమాట. నీళ్ళు కూడా ఎక్కిపోయినాయి. మరి ఏం చేస్తాం, అలాగే తాగాను. ఇవి మాత్రం చాలా జాగ్రత్త కట్టుకెళ్ళాలి, ఎందుకంటే దీని కింద ఉంటాయంట పాములు జర్లు అయ్యిని. అందుకని దానికి ఊస కట్టుకుని ఆ ఊసతోను లాక్కెళ్ళాను అనమాట. ఇవన్నీ లాక్కెళ్ళి ఏమన్నాడంటే ఓ దిక్కున పెట్టమన్నాడు. ఇవన్నీ లాక్కెళ్ళి ఓ దిక్కున పెట్టి దానికి ఒక అది అంటే ఒక టబ్బలా ఉన్నది అక్కడ వేరేది, అది వేసి కప్పెట్టు అన్నాడు. అందుకని ఇంకా ఊస కట్టుకుని లాక్కెళ్ళాను అనమాట. ఒకటి ఒకటి జాగ్రత్త చూసుకుంటా లాక్కెళ్ళి అక్కడ జమ చేసాను ఓ దిక్కుని. ఇంకా పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. అక్కడ కొంచెం సంచిలో మేత కూడా ఉంది, అది కూడా పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేతాను. ఆ మేత కూడా పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేసి దీనిపైన నల్ల డ్రమ్ ఉంటుంది, ఆ నల్ల డ్రమ్ పట్టుకొచ్చి నల్ల డ్రమ్ పెట్టేసామంటే మన పని అయిపోయినట్టు. ఇంకా ఎందుకంటే ఇంచుమించు ఈ వీడియో రెండు మూడు గంటలు చేశాను, కానీ నాకు ఎడిటింగ్కి ఇవి సరిగా కుదరకనమాట ఇలా చేస్తున్నాను. మరి నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. నిన్న అయితే బాగా కామెంట్లు చేశారు, saudi నుంచో మరి ఎక్కడి నుంచో కానీ కామెంట్లు చేశారు, రిప్లై కూడా ఇచ్చాను. చాలా నాకు ధైర్యం అనిపించింది అనమాట. మీరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలాగైతే మన పని క్లిప్ పూర్తయిపోయింది. ఈ వీడియో ముక్క మా ఊరికి కూడా పంపుతాను, అంటే వీడియో మొత్తం పంపించను, ఈ ముక్క ఒకటే పంపుతాను అనమాట. బాగా చేసావంటాడో ఏ మా ఫిజ్ అంటాడో తెలీదు మరి.
అలాగైతే చేసేసాం, అయిపోయింది. మనం పట్టుపడితే వదలం కదా. ఓకే మరి బాయ్ బాయ్. వంట చేసుకుంటానండి. క్లీన్ చేసాను మొత్తం.